హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వరంగల్ డిస్టిక్లో ఉన్నటువంటి వరంగల్ డిస్టిక్ పర్వతగిరి మండల్ అన్నారం షరీఫ్ గ్రామంలో ఉన్నటువంటి అతి పవిత్రమైన దర్గా గురించి మీకు పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ దర్గాలో మనం ఎలాంటి మొక్కులు మొక్కుకొని కోరుకున్నా కూడా ప్రతి ఒక్కటి నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఇది చాలా ఏళ్ళ బట్టి పురాతనమైన దేవస్థానం ఫ్రెండ్స్. ఇదైతే హిందూ ముస్లిం అందరికీ అతీతంగా జరుపుకునే పెద్ద ముస్లిం దేవుడు ఇక్కడ ఉండేది. కానీ ఇక్కడికి వచ్చే భక్తులు మాత్రం ఎక్కువ శాతం హిందువులే వస్తారు. ఇక్కడ మనం కందూరు ఎలా చేయాలి, మనం కోరికలు ఎలా నెరవేరుతాయి అనేటి మొత్తం నేను చెప్తాను ఫ్రెండ్స్. నేనైతే దేవునికి మొక్కుకోవడం జరిగింది, అందువల్ల ఈరోజైతే కందూరు చేయడం జరుగుతుంది. మనం మొక్కిన మొక్కులు అప్పచెప్పడానికి మాత్రం కందూరు అని అంటాము. అయితే మా విలేజ్ వచ్చేసి మాత్రం ఇదే విలేజ్ ఫ్రెండ్స్, అన్నారం షరీఫ్ ఈ విలేజ్ పేరు. అయితే మా ఇంటి దగ్గర కొద్దిగా ప్లేస్ తక్కువ ఉంటుందని చెప్పేసి పక్కన తోట ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఎప్పుడైనా అన్నారం వస్తే మాత్రం మీ తోట తీసుకొని ఇక్కడ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు చూడడానికైనా పిల్లలు ఆడుకోవడానికైనా మంచి ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదే తోట ఇదంతా. ఇక్కడే మేము అన్ని వంటలు గిట్లా చేసేసి అందరినీ పిలుచుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఎంతో మహిమగల్ల దేవుడు. ఇక్కడ మీరు ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇక్కడికి చాలా మంది, కొన్ని లక్షల మంది వస్తారు. ఇక్కడ దేవునికి ఇష్టమైన రోజు అని అంటే ఏంది అని అంటే ఫ్రైడే, శుక్రవారం రోజు చాలా పబ్లిక్ వస్తారు ఫ్రెండ్స్. అంటే ఎవ్రీడే నడుస్తుంది, కాకపోతే ఏంటంటే దేవునికి ఇష్టమైన రోజు అని అంటే మాత్రం ఫ్రైడే రోజు. మేమైతే రెండు యాటలు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ యాట పోతులే కోస్తారు, మేకలు అయితే కోయరు. యాట పోతులు తెచ్చాము ఫ్రెండ్స్, కోసాము మంచిగా అన్నీ అయితే రెడీ చేసాం ఫ్రెండ్స్. మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో ఫ్రెండ్స్. నా వీడియో మీరు అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఇదైతే నేను చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వీడియో తీసి, కాకపోతే నా టైం దొరకక నేను వీడియో చేయలేకపోయాను.
నిన్న వచ్చి పొద్దుగాల తీరా అన్న, నేను తీసినవారా?
ఈరోజు కొద్దిగా టైం దొరికింది, మీకు ఈ వీడియో అన్నారం గురించి అన్ని విశేషాలు చెప్పాలని వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే మాత్రం ఇక్కడ బత్తిని వెంకటయ్య తోట అనేది ఉంటుంది. మీరు కావాలంటే నా కింద మెసేజ్ చేస్తే ఈ తోట అడ్రస్ కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం మంచిగా మన ఫ్యామిలీతో వస్తే మాత్రం మంచిగా అయితే బాగుంటుంది. అన్నీ వాటర్ సప్లై అయినా ఏదైనా బాగుంటుంది ఫ్రెండ్స్.
అరే మేము మామ ఇంతలోకి అది అయిపోయిన గుడ్లు వచ్చిందా?
చికెను, మటను, బోటి అన్నీ దేని దానికే వండి చేసాం ఫ్రెండ్స్.
పొద్దుగాల వచ్చి తీసినవారా?
మా బాబాయ్ వండేది చూడండి ఎలా వండుతున్నారో.
అదే కొత్త కొత్త.
కిందకాను మూతను కిందకానరా అట్లాంటి మీదికంటే చేయి కాలుతుంది.
మా వాళ్ళు అందరు పనులు చేస్తాను చూడు ఇక. ఆ? ఏం తొక్కుతూ
మీ వాళ్ళతో కోచింగ్ ఇప్పిస్తా సపరేట్.
దొరుకుతలేరు ఇంకా అన్నావు అనుకున్నా, అన్నలు దొరుకుతలేరు అనబోతాను, నువ్వు తెరిచినావు. నీకు రెండు వందల సంవత్సరాల హౌస్ ఉంటుంది, బాహుబలి సెకండ్ పార్ట్ ఉంటుంది. అదే ఇక మీ అన్న మీ అన్నదమ్ములు అంతే.
అది కూడా చూద్దు.
కోచింగ్ ఇప్పిస్తా, అందుకని చెప్తానా.
హలో,
అది ఇప్పటికే మూడు సార్లు వైరస్ వచ్చిపోయింది సెల్లులు. ఇప్పుడు సెల్లు కొంటే సరిపోతుంది.
ఎవరు?
కాదు అయితే
ఫ్రెండ్స్. అయితే మనం ఇలా దర్గా కాడికి వెళ్ళే ముందు మాత్రం ఇట్లా మనం మొక్కిన మొక్కుబడులు అన్నీ మాత్రం తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఐదు జెండాలు, పూలు ఇట్లా మనమైతే చప్పుళ్ళతోటి వెళ్ళడం ఇక్కడ ఆనవాయితీ. అంటే మనం మొక్కుకుంటే వెళ్ళొచ్చు, లేకపోతే ఉత్తగా కూడా వెళ్ళొచ్చు. మంచిగా అయితే మేమైతే ఎక్కువ శాతం అయితే డప్పు చప్పుడుతోటే వెళ్తారు ఫ్రెండ్స్. ఇట్లా డప్పు చప్పుడుతోటి వెళ్తూ ఇట్లా ఊది పొగ వేసుకుంటూ మాత్రం వెళ్తున్నాము. మా కోడలు చూడండి జెండా పట్టుకొని ఎట్లా వెళ్తుందో. మంచి ఎండాకాలం ఫ్రెండ్స్ ఇదైతే, కాళ్ళు కాలుతానని మా వాళ్ళు అంతా ఆగమాగం చేసిండ్రు. అవి చూడండి ఎట్లా పక్క కొరుకుతున్నారు. కానీ దేవభక్తులు ఉంటే ఎట్లయినా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. బాగా పవిత్రమైన దేవస్థానం ఫ్రెండ్స్ ఇదైతే. మీరు కోరిన కోరికలు అయితే అన్నీ నెరవేరుతాయి. ఇదే అన్నారం షరీఫ్ యాకూబ్ షావలి బాబా కొలువైన ప్రదేశం, కొన్ని వందల సంవత్సరాల నుండి ఉన్నది ఫ్రెండ్స్.
మమ్మీ ఎక్కడ గుడివి వచ్చింది అన్నారు. దా దా
అందరు అందరు రావాలా? ఒక్కోళ్ళ తీస్తే ఒక్కోళ్ళకి ఇది. మీ అక్కది ముందుకు రావాలా?
దారా చెప్పులు కాడు ఇరుడా గీడి ఇక్కడ పక్క.
ఇదే ఫ్రెండ్స్ బాబావారు కొలువైన ప్రదేశం. మనం ఇక్కడ ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతాయి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎవరికైనా ఈ బాగలేకపోయినా మంత్రాలు అని అంటారు చూసారు ఫ్రెండ్స్, అలాంటి వాటికి మాత్రం బాగా అంటే బాగా పనిచేస్తుంది.
Let's start begin.
ఇక్కడికి వచ్చేసి ఒక ఐదు వారాలు మాత్రం నిద్ర చేసి సలాం పాటకు అటెండ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు ఎలాంటి జబ్బు ఉన్నా కూడా తగ్గుతుంది. బాబా పైన నమ్మకం పెట్టేసి మనం ఒక ఐదు వారాలు మాత్రం ఖచ్చితంగా ఉదయం సాయంత్రం సలాం పాట అనేది ఉంటుంది. ఆ సలాం పాటకు అటెండ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ రోగాలు నయమైపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకంటే కొన్ని లక్షల మంది బాగుపడిపోయిండ్రు. ఇక్కడ ఎక్కడెక్కడ ఎన్ని పెద్ద పెద్ద హాస్పిటళ్ళు తిరిగినా కూడా బాగు కాని అసొంటి ఎలాంటి రోగానికైనా బాబావారు నయం చేస్తారు.
Hi friends.
ఇదే బాబా వారి కొలువైన ప్రదేశం. చూడండి ఎంత అందంగా ఉందో. ఇదే హజ్రత్ సయ్యద్ యాకూబ్ షావలి బాబా కొలువైన ప్రదేశం. మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి భక్తితో కోరుకోండి.
ఉమ్?
మీరు ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతాయి. ఇక్కడ మనం కోరిన కోరికలు నెరవేరాలంటే ఇట్లా బాబా వారి కాడికి ఇట్లా ఇది ముడుపు కడతారు ఫ్రెండ్స్. ఇలా తెచ్చేసి మీరు కోరికలు కోరుకొని ఇలా ముడుపు కూడా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు అయిపోయిన తర్వాత ఈటి రోజులు చేస్తామని, లేకపోతే ఇప్పుడు కందూరు చేస్తామని ఇట్లా మొక్కుకోవచ్చు. మనకు వీలుని బట్టేసి మనం దాన్ని మన వీలుకు తగ్గట్టు మనం మొక్కుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాబా వారికి మాత్రం మనం ఇష్టంతో కొలిసిన వారికి మాత్రం ఖచ్చితంగా మీరు ఎలాంటి కోరికలైనా కూడా తీరుస్తారు.
అటు పో, అటు పో, అటు పో. అటు సైడ్ పోరా, అటు సైడ్ పో, మొక్కు పో. నమస్తే. నిన్నా
మనం ఇందాక మొక్కింది గౌసేపాక్ దర్గా.
ఆ?
ఇప్పుడు వచ్చేసి మహబూబమ్మ తల్లి యాకూబ్ బాబా గారి చెల్లెలు అంటారు. ఇక్కడ ఈ మహబూబమ్మకు మొక్కి మనం కోరిన కోరికలు నెరవేరాలని చెప్పేసి మొక్కుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది యాకూబ్ బాబా వారి చెల్లెలు, పక్కనే ఉంటాయి దర్గాలన్నీ. అంటే బయటికి రాగానే పక్కనే నాగుల్ మీరా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ కూడా మొక్కుకోవాలి. ఇక్కడ మొక్కుకొని పాలు గుడ్లు మనం నాగుల్ మీరాకు సమర్పిస్తే ఇక్కడ కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఇట్లా పక్కకు వస్తే మనకు కళ్యాణ కట్ట అని ఉంటుంది ఫ్రెండ్స్.
ఆ?
మనం పుట్టు వెంట్రుకలు అన్నీ తీసేది అనేటి ఇక్కడనే దర్గా పక్కనే తీసేయాలి ఫ్రెండ్స్. వీళ్ళంతా మా ఫ్యామిలీ చూడండి ఫ్రెండ్స్. మా పాప బాబావారి గుర్రాలు ఫ్రెండ్స్ ఇవి. వీటిని ఉరుసు పండుగ అప్పుడు మంచిగా అంగరంగ వైభవంగా ఊరంతా తిప్పుకుంటూ మంచిగా చేస్తారు ఫ్రెండ్స్. బాబావారు వీటి మీదనే తిరిగారు అప్పుడు. బాబావారి గుర్రాలు ఇవి రెండు.
ఇప్పుడు సూపర్ ఇచ్చినాయి చూడు.
ఈ దర్గా వచ్చేసి గుంషావలి బాబా అంటారు, యాకూబ్ బాబా వారి తమ్ముడు. ఇక్కడ మర్లాకేల్ అనేది ఉంటుంది. ఇక్కడ దర్గా కాంచెలి ఒక హాఫ్ అన్ అవర్ కిలోమీటర్ పోతే ఆ లోపల గుడి ఉంటుంది ఫ్రెండ్స్. గుంషావలి బోలేషావలి అని ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళినాక మాత్రం ఈ దర్గాలు మాత్రం ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకనంటే మనం కోరుకున్న కోరికలన్నీ బాబావారికి చెప్తే బాబావారు ఈ అన్నదమ్ములకు చెప్పేసి వీరి ద్వారానే మన కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. గుంషావలి బాబా, బోలేషావలి బాబా వీళ్ళే మనకు వైద్యాలు లాంటివి చేసేసి మన కళలోకి వచ్చేసి మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారు ఫ్రెండ్స్. తప్పకుండా బాబావారిని దర్శనం చేసుకున్నాక మాత్రం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న గుంషావలి బాబా, బోలేషావలి బాబా కంపల్సరీ దర్శనం చేసుకున్నాకనే వెళ్ళండి ఫ్రెండ్స్. మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి అన్నారం గురించి డీటెయిల్స్ కావాలన్నా నాకు కింద మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఎందుకనంటే ఈ విలేజ్ మాదే, మా ఊరు ఈ ఊరే. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు అక్కడ షెల్టర్ కావాలన్నా, రూమ్ కావాలన్నా, మీకు ఎలాంటిది ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాత్రం నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇవే గుంషావలి బోలేషావలి దర్గాలు అంటారు ఇవి.
అరే చేప తెచ్చుకో, అప్పాలు చేసి పెడతా.
కూర్చున్నా అనుకోవే, బాగా కూర్చున్నా
మూడు వేల నూట పదహారు పెడతాం కానీ కూర్చోబో.
అట్లా కూకో, నువ్వు కూకో, సామాన్ వేసుకో, కూకో.
వీరంతా మా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్. మా అక్కలు, మా బావలు, మా మామలు, మా పిన్నులు, అత్తలు అందరూ వచ్చేసారు ఫ్రెండ్స్. అందరిని ఇన్వైట్ చేయడం జరిగింది. వీడొచ్చేసి మా మనవడు. మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ ఎండాకాలంలో. ఇదంతా మా ఫ్యామిలీ అన్నట్టు. విలేజ్ వాళ్ళు కూడా కొందరు ఉన్నారు, కొందరు రాలేదు. ఇదంతా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్.